ఎలా మాట్లాడతారో ఆశ్చర్యంగా ఉంటుంది. గోదావరి జిల్లాల పచ్చదనానికి రాష్ట్ర విభజనకు సంబంధం ఏంటి? ఇప్పుడు గోదావరి జిల్లాల పచ్చదనం ఆధారంగా రాష్ట్రం విడిపోయిందా? వాడు విడిపోతే గోదావరి జిల్లాల పచ్చదనం తెలంగాణకు వచ్చిందా? అయినా తెలంగాణ ఒక్కటే ఉన్నదా? నీళ్లు లేని ప్రాంతం రాయలసీమ లేదా? మరి గోదావరి జిల్లాలకు రాయలసీమ దిష్టి కూడా తగులుతుందా? సో మీకు ఎప్పుడు కూడా ఒక ప్రాంతాన్ని అవహేళన చేసేలా, అవమానించేలా ఎప్పుడు ఉండకూడదు. తెలంగాణ ప్రజలు అంత దుర్మార్గులు కాదు కదా. ఏది గోదావరి జిల్లాల కొబ్బరి చెట్లను చూసి ఆనందపడే వాళ్ళమే కదా. కానీ గౌరవం అది మన దేశంలోనే ఎందుకు తెలంగాణ ప్రజలు ఆంధ్ర ప్రజల పచ్చదనాన్ని చూసి దిష్టి పడడం అనేది, ఆంధ్ర ప్రజల పచ్చదనం చూసి కుళ్ళిపోతారా? ఈ సాంస్కృతిక ఆధిపత్యాన్ని తెలంగాణ ప్రశ్నించింది. చాలా మందికి అర్థం కావాల్సింది, తెలంగాణలో డెవలప్మెంట్ జరగలేదా, హైదరాబాద్ డెవలప్మెంట్ జరగలేదా, హైదరాబాద్ డెవలప్మెంట్ ఇంత జరిగిన ప్రత్యేక రాష్ట్రం ఎందుకు అని చాలా మంది అడుగుతూ ఉంటారు. ఈ కల్చరల్ డామినేషనే తెలంగాణ ప్రజల్లో కసిపెంచింది.